Janasena అధినేత pawan kalyan ప్రస్తుతం సౌత్ టూర్ లో ఉన్నారు. పవన్ వెళ్లింది ఆలయాల సందర్శనకే అని చెబుతున్నా ఈ పర్యటనతో రాజకీయ దుమారం రేగే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. టీటీడీ లడ్డు కల్తీ వ్యవహారంతో ప్రాయశ్చిత దీక్షతో సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకోవడంతో పవన్ దక్షిణాది యోగి అని మారుమోగింది. ఇప్పుడు ఈ టూర్ తో దక్షిణాది హిందుత్వ లీడర్ గా నిలుస్తారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పవన్ సౌత్ టూర్ రాజకీయ వ్యూహంలో భాగమేనంటున్నారు. వచ్చే ఏడాది కేరళ, తమిళనాడులో ఎన్నికలున్నాయి. ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న పవన్ ఆ రాష్ట్రంలో బీజేపీని బలంగా నిలబెట్టాలనే ఉద్దేశంతోనే దక్షిణాది పర్యటన చేపట్టారని చెబుతున్నారు. రాజకీయాల్లో ప్రత్యర్థిని నేరుగా ఢీకొట్టాలి, లేదంటే దానికి సమజీవుగా ఉన్న వారితో కలిసి తలపడాలి. అదీ కుదరకపోతే దాని బలాలను గుర్తించి వాటిపై దెబ్బ కొట్టి ప్రత్యర్థిని పడగొట్టాలి. అలా చేయాలంటే చాకచక్యంగా వ్యూహాలు రచించాలి. దక్షిణాదిన పట్టు సాధించేందుకు ప్రస్తుతం బీజేపీ అదే పని చేస్తోంది. తమిళనాడులో వచ్చే ఏడాదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల లక్ష్యంగా బీజేపీ పదునైన అస్త్రశస్త్రాలతో ముందుకు వెళుతోంది. ద్రవిడనాట కాషాయ జెండాను రెపరెపలాడించేందుకు పక్కా వ్యూహాలతో ముందుకు వెళుతోంది. అందులో భాగంగానే పవన్ ను రంగంలోకి దింపిన బీజేపీ ఆయనతో సౌత్ టూర్ చేయిస్తోందట. గత లోక్సభ ఎన్నికల్లో పరాభవం నేర్పిన గుణపాఠాలతో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఇప్పటి నుంచే పక్కా వ్యూహాలతో ముందుకు వెళుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో డీఎంకే, ఏడీఎంకేలకు ప్రత్యామ్నాయంగా తృతీయ కూటమిగా బరిలో నిలిచిన బీజేపీ అనుకున్న ఫలితాలను రాబట్టలేక చతికిలబడింది. తమిళనాడులో కొన్ని దశాబ్దాలుగా ద్రవిడ పార్టీలే అధికారాన్ని చేజిక్కించుకుంటున్నాయి. అందులోనూ డీఎంకే, ఏడీఎంకే ఈ రెండు ప్రధాన పార్టీలుగా కూటమిలుగా ఏర్పడి దశాబ్దాలుగా ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తున్నాయి. ఈ రెండు పార్టీలు కాదని మిగిలిన పార్టీలు కొన్ని కూటమిగా ఏర్పడి అధికారాన్ని పొందాలని చూసినా అది సాధ్యపడలేదు. తమిళనాడులో అన్నా డీఎంకే బీజేపీకి మద్దతు అనేది పెద్ద చర్చ. రెండు వేల పదహారు ఇరవై ఒకటి మధ్య ఏడీఎంకే అధికారంలో ఉన్న ఐదేళ్లు బీజేపీకి పూర్తి మద్దతుగా నిలిచింది. తమిళనాడులో ద్రవిడ పార్టీలను కాదని జాతీయ పార్టీలను ఆదరించిన పరిస్థితి గత నాలుగు దశాబ్దాల కాలంలో ఎన్నడూ లేదు. అయితే ఈసారి తమిళనాడులో అధికారమే లక్ష్యంగా బీజేపీ తన వ్యూహానికి పదును పెట్టింది. ఈ వ్యూహంలో భాగమే పవన్ పర్యటన అన్నట్లు తెలుస్తోంది.
తమిళనాడులో ఇప్పుడున్న సామాజిక పాలిటిక్స్, రిలీజియస్ పాలిటిక్స్, ఏథీస్ట్ ఇవన్నీ దాదాపు పంతొమ్మిది వందల ఇరవై నుంచి జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ముఖ్యంగా తమిళనాడులో బీజేపీ పెరగాలంటే వాళ్ళు కేడర్ పెంచుకోవాలి, అన్ని వర్గాల దగ్గర తీసుకోవాలి. ఒక గుళ్ళు ద్వారా, ఒక ఎక్స్ట్రీమ్ మతం ద్వారా పెరుగుతామంటే అది కరెక్ట్ కాదు. సో తప్పకుండా ఏ రాజకీయ నాయకుడు ఆ రాజకీయ నాయకుడు హక్కు ఉన్నది వెళ్ళి తిరగటానికి, క్యాన్వాస్ చేసుకోవటానికి మన దేశంలో స్వతంత్రం ఉన్నది.
కానీ ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆ ప్రశ్న మనం మాత్రం ఎదురు చూడాలి. తమిళనాడులో ఇంకో విశేషం ఏంటంటే తెలుగు వాళ్ళ నుంచి వచ్చిన ఉన్న వాళ్ళు మలయాళీలు ఉన్నారు. కానీ తెలుగు వాళ్ళు మలయాళీలు అక్కడికి వెళ్ళి ఎప్పుడూ క్యాండిడేట్స్ని గెలిపించలేకపోయారు. అక్కడ పుట్టిన పార్టీలే వాళ్ళు బలంగా బయటికి రావాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఏ ఎఫర్ట్ చేసినా మంచిది, ఫలిస్తుందా లేదా సమయం మాత్రం చెప్తాది.
రెండు వేల ఇరవై ఆరులో కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో ఎన్నికలున్నాయి. అక్కడ బీజేపీని బలంగా నిలబెట్టాలనే ఉద్దేశంతో కాషాయ పెద్దలు దక్షిణాదిలో పవన్ ను ట్రంప్ కార్డులా వాడుకోవాలనుకుంటున్నారట. ఆధ్యాత్మిక పర్యటనగా దక్షిణాది టూర్కు బయలుదేరిన పవన్ అనంత పద్మనాభ స్వామి, మధుర మీనాక్షి, శ్రీ పరశురామ స్వామి, అగస్త్య జీవ సమాధి కుంభేశ్వర దేవాలయం, స్వామిమలై, తిరుత్తై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకుంటారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ పర్యటన ఉంటుంది. గతంలో పవన్ సనాతన ధర్మంపై మాట్లాడినప్పుడు ఆయన దక్షిణాదిలో హిందుత్వ లీడర్గా ఆవిర్భవించేందుకు అవసరమైన కార్యాచరణ ఖరారు చేసుకుంటున్నారని రాజకీయ వర్గాలు అంచనా వేశాయి. కానీ పవన్ మాత్రం ఎప్పుడూ అలాంటి టార్గెట్లు ఉన్నాయని చెప్పలేదు. కానీ ఇప్పుడు మెల్లగా తన కార్యాచరణ ప్రారంభిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ ఆలయాలను సందర్శించబోతున్నారు. మొదటగా ఆయన కేరళ వెళ్తున్నారు. జనసేనాని పర్యటన ఖచ్చితంగా రాజకీయమవుతుంది. pawan kalyan రాజకీయం లేదని చెప్పవచ్చు. కానీ జరుగుతున్న రాజకీయంలో భాగంగానే పర్యటనని పలువురు విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కమలం పార్టీ దీర్ఘకాలిక లక్ష్యాల్లో ఒకటి తమిళనాడులో అధికారం అందుకోవడం. అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ తనదైన ప్రభావం చూపాలని గట్టి పట్టుదలతో ఉంది కాషాయ దళం. అందులో భాగంగానే ఇప్పటికే అన్నామలై తన కార్యాచరణ ప్రారంభించారు. రాష్ట్ర పార్టీ చీఫ్గా అన్నామలై హిందుత్వనాదం, దేశభక్తి నినాదంతో తన ప్రయత్నాలు ముమ్మరం చేశారు. అయితే కమలనాథులు అనుకున్నంతగా అన్నామలై ప్రయత్నాలు సక్సెస్ కావడం లేదట. గతంలో ఉదయనిధి చేసిన సనాతన ధర్మ వ్యతిరేకత వ్యాఖ్యలను కూడా సరిగ్గా ఉపయోగించుకోలేకపోయారన్న అభిప్రాయం ఉంది. హిందువులను ఏకతాటిపైకి తీసుకురాలేకపోయారు. అందుకే సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకున్న పవన్ను రంగంలోకి దించారట.
pawan kalyan తమిళనాడు వెళ్ళి గుళ్ళున్న చోటకు వెళ్ళి బీజేపీ హిందూ సెంటిమెంట్ బలపరుస్తారు, ఆ ప్రయత్నంలో ఉన్నారు, వెళ్తున్నారు, దాని వెనకంటే అవ్వచ్చు. ఆయన బీజేపీ ఇన్వైట్ చేస్తారు, స్టార్ క్వాలిటీ ఉన్నది, తిరుగుతారు. కానీ మనం కొన్ని విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. తమిళనాడులో గుళ్ళకి వెళ్ళటం, గుళ్ళకి మర్యాద చేయటం పాలిటిక్స్కి అంత సంబంధం ఉన్నదంటే సంబంధం లేదు. డిఎంకే ఉన్నాయి, ఏడిఎంకే ఉన్నాయి, జయలలిత ఉన్నాయి, అందరూ వాళ్ళు గుళ్ళకి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ రాజకీయం వాళ్ళ రాజకీయం. ఏదో గుడికి వెళ్ళేవాడు డిఎంకేకి ఓటు వేయడం లేదు, గుడి వెళ్ళనవాడు ఏడిఎంకేకి కాంగ్రెస్కి ఓటేయడం లేదు. దానికి దీనికి అంత సంబంధం ఉన్నదంటే లేదు. ఎందుకంటే డెబ్బై ఎనభై వేలు గుళ్ళు ఉన్నాయి తమిళనాడులో, మతాన్ని సీరియస్గా తీసుకుంటారు, ఆ పట్టు ఉన్నది, సాంప్రదాయం ఉన్నది.
సో ఇప్పుడు వరకు మనం చూసింది ఏంటంటే భారతదేశంలో నరేంద్ర మోడీ ఆయన ప్రధానమంత్రి అయ్యాక రెండు వేల పద్నాలుగులో అన్ని ఏరియాస్లో పెరిగింది బీజేపీ, ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప కొంతవరకు తమిళనాడు, తమిళనాడులో కూడా పెరుగుతూ వస్తుంది. సో దీని ఎఫర్ట్స్ తమిళనాడులో ఏదో హిందువుల్ని నిద్ర లేపితే వాళ్ళందరూ బీజేపీకి వస్తారంటే అది కరెక్ట్ కాదేమో.
తమిళనాడు మాజీ ఐపీఎస్ అన్నామలై ఇప్పటికే తన పాదయాత్రతో బీజేపీలో మంచి ఊపు తీసుకొచ్చారు. సంప్రదాయ ద్రవిడ పార్టీలకు భిన్నంగా రాజకీయాలు చేస్తూ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు. తమిళనాడులో నాస్తిక భావనలకు కాలం చెల్లిందని ఎలుగెత్తి హిందుత్వాలకు పెద్ద ఎత్తున ప్రచారం కల్పిస్తున్నారు. గతంలో ఐపీఎస్ గా నేరస్తుల భరతం పట్టి తమిళసింగం అనే పేరు తెచ్చుకున్న అన్నామలై ఇప్పుడు రాజకీయాలను అదే దూకుడుతో ముందుకు వెళుతున్నారు. అన్నామలై జోరు కమలం పార్టీపై ఓట్ల వర్షం కురిపించింది. తమిళనాట ఆ పార్టీకి సీట్లు రాకపోయినా ఓట్ల శాతాన్ని డబుల్ డిజిట్ కు చేర్చడంలో అన్నామలై సక్సెస్ అయ్యారు. క్షేత్రస్థాయిలో తమిళ ప్రజలకు బీజేపీని చేరువ చేసిన వ్యక్తిగా నిలిచారు. ద్రవిడ పార్టీలను ఆదరించే తమిళనాడులో అక్కడ ప్రాంతీయ పార్టీ అయిన అన్నా డీఎంకే కంటే బీజేపీ ఓట్ల శాతమే మెరుగ్గా ఉండడానికి కారణం అన్నామలై. బీజేపీకి కొరకరాని కొయ్యలా మారిన తమిళనాడు, కేరళలో ఎలాగైనా పట్టు సాధించాలని చూస్తున్న బీజేపీకి తమిళనాడులో అన్నామలై ఆ పని పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక కేరళపై దృష్టి పెట్టిన కమలం పార్టీ pawan kalyan ను రంగంలోకి దించి అటు అన్నామలైకి తోడుగా తమిళనాడుతో పాటు కేరళలో తమ బలం బలగాన్ని పెంచుకోవాలని చూస్తుంది. ఉత్తరాదిన బాగా వేశారు. ఇక దక్షిణాదిలోనూ దూసుకువెళ్లాలని చూస్తున్న మోదీ సేనకు అటు అన్నామలై ఇటు pawan kalyan కొత్త బలాన్ని అందిస్తున్నారు. మొత్తానికి దక్షిణాదిలో pawan kalyan పర్యటన తమిళనాడు, కేరళ రాజకీయాల్లో మార్పులు తెచ్చే అవకాశాలు ఉన్నాయన్న విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆలయాల సందర్శనతో పాటు ఓ ప్రణాళికబద్ధంగా పొలిటికల్ టూర్ గా కొనసాగనుందట. పవన్ ఈ పర్యటనతో దక్షిణాదిన పూర్తి స్థాయి హిందుత్వ లీడర్ గా అవతారం ఎత్తుతారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.